బ్రాహ్మణుడు లేకుండా జరిగే పెళ్లిపై బ్రాహ్మణులు భౌతిక దాడి చేస్తారు, కోర్టుకు ఎక్కుతారు. హిందూ ధర్మశాస్త్రాలకు భిన్నంగా జరిగే పెళ్లి పెళ్ళే కాదని వాదిస్తారు. చివరికి అలాంటి పెళ్ళిళ్ళ వల్ల తమకు చేరాల్సిన డబ్బు చేరడం లేదని, సాంప్రదాయం ప్రకారం ఆ డబ్బునైనా ఇప్పించమని న్యాయస్థానాన్ని అడుగుతారు. అప్పుడు పూలే జోక్యం చేసుకుని పిటిషన్దారు న్యాయవాదిని, మీరు రోజూ గడ్డం చేసుకుంటూ ఉన్నారు కదా, మీ గడ్డం మీరే చేసుకుంటూ ఉన్నారు, సరే, ఆ డబ్బు సాంప్రదాయం ప్రకారం క్షురకులకు ఇస్తున్నారా అని ప్రశ్నిస్తారు. దీనిని బట్టి ఏమి అర్థమవుతుంది? ఈ సాంప్రదాయాలన్నీ ఎవరో ఒకరి భుక్తి కోసమే అని.